Hi everyone, Kasturivijayam digital thoughts ఛానల్కు స్వాగతం.
కాలేజ్ ఫైనల్ ఇయర్ ప్లేస్మెంట్స్ టైంలో క్యాంపస్ అంతా ఒక రకమైన టెన్షన్తో, ఉత్కంఠతో నిండి ఉంటుంది. చూస్తే కొందరు మొహాల్లో 1% కూడా భయం ఉండదు, ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. వాళ్ళని చూసి అందరూ వాళ్ళు బోర్న్ ఇంటెలిజెంట్, ఉద్యోగం ఖాయం అని అనుకుంటారు. నిజంగానే వాళ్ళు ప్రతి రౌండ్ని ఈజీగా క్లియర్ చేస్తారు. కానీ ఇంకొంతమంది యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు. ఒక చిన్న క్వశ్చన్కి ఆన్సర్ రాకపోతేనో లేదా ఏదైనా ఛాలెంజ్ని ఫేస్ చేస్తేనో వెంటనే వాళ్ళలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోతుంది. యాప్టిట్యూడ్ టెస్ట్లోనే తడబడిపోతారు, ఇంటర్వ్యూలో భయపడిపోతారు. చివరికి మనకెప్పటికీ పెద్ద కంపెనీలో ఉద్యోగం రావాలే అని తమ మనసులో గీత గీసేసుకుంటారు. ఆ గీత వాళ్ళను లైఫ్లో ముందుకు వెళ్ళనీయకుండా చేస్తుంది. ఎవరైనా సక్సెస్ సాధిస్తే మనం వెంటనే వాళ్లకు నేచురల్ టాలెంట్ ఉంది, లక్ కలిసి వచ్చింది అని అనుకుంటాం. కానీ నిజానికి ఇది ఒక అపోహ మాత్రమే. ఈ అపోహను ఛాలెంజ్ చేస్తూ మన థింకింగ్ స్టైల్ని మార్చే ఓ అద్భుతమైన బుక్ అదే డాక్టర్ క్యారెల్ ఎస్. డ్వెక్ రాసిన Mindset: The New Psychology of Success. ఈ బుక్ చెప్పే మెయిన్ పాయింట్ ఒకటే, సక్సెస్ అనేది పుట్టుకతో వచ్చే గిఫ్ట్ కాదు, అది మనం కష్టపడి పేషెన్స్తో డెవలప్ చేసుకునే ఓ రైట్ మైండ్ సెట్. డ్వెక్ మన ఆలోచనలను రెండు టైప్స్గా డివైడ్ చేశారు. నా intelligence ఇంతే, నా ఎబిలిటీస్ మారవు అని నమ్మే థింకింగ్, ఇది మనకు ఒక లిమిట్ వేస్తుంది, అదే fixed mindset. Number 2, నేను నేర్చుకుంటే మెరుగుపడతాను, కష్టపడితే ఏదైనా సాధించగలుగుతాను అని నమ్మే యాటిట్యూడ్, ఇది మనల్ని ప్రతిరోజు బెటర్ అవ్వడానికి ఎంకరేజ్ చేసే growth mindset. ఈ బుక్ కేవలం సిద్ధాంతాల గురించి మాత్రమే కాదు, మన డైలీ లైఫ్లో, చదువులో, ఎగ్జామ్స్లో, ప్లేస్మెంట్స్లో మన మైండ్ సెట్ ఎలా వర్క్ అవుతుందో, దాన్ని ఎలా చేంజ్ చేసుకోవాలో కూడా నేర్పిస్తుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, మన మనసులో గీసుకున్న ఆ గీతని చెరిపేసి కొత్త లైఫ్ బిల్డ్ చేసుకోవడానికి ఇప్పుడే growth mindset తో జర్నీని స్టార్ట్ చేసేద్దాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు ఇంకా మా kasturivijayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ mindset book summary మీకు తెలిసిన వారికి ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనిపిస్తే వాళ్ళతో ఈ వీడియోని షేర్ చేయండి.
Fixed mindset versus growth mindset. ఇంతకు ముందే చెప్పుకున్నట్టుగా మన సొసైటీలో మనుషుల ఆలోచన విధానాన్ని బట్టి వారిని రెండు రకాలుగా చూడవచ్చు. ఒకవైపు Fixed Mindset కలిగిన వారు అయితే, ఇంకోవైపు growth mindset కలిగిన వారు. ఈ రెండు మనస్తత్వాల మధ్య తేడా చాలా లోతైనది. అది మన జీవితం మొత్తాన్ని ప్రభావితం చేసేంత శక్తివంతమైనది. Fixed mindset ఉన్నవారు నేను ఇలా పుట్టాను, ఇక మారడం అసాధ్యం అన్న ఒక బలమైన నమ్మకంతో జీవిస్తారు. తమ నాలెడ్జ్, స్కిల్స్, ఎబిలిటీస్ అన్ని పుట్టుకతోనే డిసైడ్ అయిపోయాయి, వీటిని మనం మార్చలేం అని ఫిక్స్ అయిపోతారు. ఒకసారి ఏదైనా పనిలో ఫెయిల్ అయితే ఇక అంతే, దాన్ని ఓ పర్మనెంట్ ప్రూఫ్ గా తీసుకుంటారు. ఉదాహరణకి ఎగ్జామ్ లో తక్కువ మార్కులు తెచ్చుకున్న స్టూడెంట్ నిరాశతో ఇంతకంటే నేను ఎప్పటికీ ఇంప్రూవ్ కాలేను అని గివ్ అప్ అయిపోతాడు. ఇది Fixed Mindset కి ఓ classic example. Growth mindset ఉన్న వాళ్ళు మాత్రం పూర్తిగా వేరేలా ఆలోచిస్తారు. వాళ్ళ దృష్టిలో టాలెంట్స్, స్కిల్స్ ఓ మజిల్స్ లాంటివి. క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా బలపడతాయి అని స్ట్రాంగ్ గా నమ్ముతారు. ఫెయిల్యూర్స్ ని వారు ఓ ఎండింగ్ గా కాకుండా వాటిని ఒక లెసన్ గా, ఒక కొత్త అవకాశంగా చూస్తారు. వాళ్ళ ఆలోచనలో ఎప్పుడు ఇప్పుడు రాలేదు సరే, కానీ ప్రాక్టీస్ చేస్తే రేపు డెఫినెట్ గా వస్తుంది అన్న ఒక హోప్ ఉంటుంది. ఇదే growth mindset essence. ఈ రెండు మైండ్ సెట్ల మధ్య ఉన్న తేడాని మనం 2024లో రిలీజ్ అయిన 35 ఓ చిన్న కథ కాదు అనే సినిమాలో స్పష్టంగా గమనించవచ్చు. ఈ సినిమాలోనే ఆ చిన్న పిల్లాడు అరుణ్ ఎప్పుడు మ్యాథ్స్ లో ఫెయిల్ అవుతూ ఉంటాడు. అతనికి మ్యాథ్స్ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ లేకపోయినా ఓ క్యూరియాసిటీ మాత్రం ఉంది. అతను క్లాస్లో అడిగిన మ్యాథ్స్ ఎందుకు నేర్చుకోవాలి అన్న ప్రశ్నకు సరైన జవాబు ఇవ్వకుండా నీకు అర్థం కాదు, నువ్వు యూజ్లెస్ అని ట్యాగ్ వేసేస్తారు ఆ పిల్లాడికి. టీచర్లు, క్లాస్మేట్లు, నైబర్లు అందరూ అతన్ని జీరో అని పిలుస్తారు. ఆ పిల్లాడికి మ్యాథ్స్ రాదు, అతని ఫ్యూచర్ కూడా డౌట్ఫుల్ అని పర్మనెంట్ గా ట్యాగ్ వేసేస్తారు. ఇది Fixed Mindset మనిషిని ఎలా డిమోటివేట్ చేస్తుందో చూపించే ఎగ్జాంపుల్. కానీ అదే టైంలో అరుణ్ తల్లి మాత్రం వేరేలా రియాక్ట్ అవుతుంది. ఆమె growth mindset తో ఆలోచిస్తుంది. 35 మార్కులు అనేది ఇంపాసిబుల్ కాదు, నువ్వు ప్రాక్టీస్ చేస్తే, నేను నీకు సపోర్ట్ ఇస్తే నువ్వు కూడా డెఫినెట్ గా ఇంప్రూవ్ అవుతావు అని చెప్తుంది. ఆమె ఫెయిల్యూర్స్ ని పనిష్ చేయదు, వాటిని లెసన్స్ గా తీసుకోవాలని ప్రోత్సహిస్తుంది. అమ్మ ఎంకరేజ్మెంట్ అరుణ్ లో ఒక కొత్త స్పార్క్ వెలుగుతుంది. అతను నెమ్మదిగా ప్రాక్టీస్ చేస్తూ తన కాన్ఫిడెన్స్ ని బిల్డ్ చేసుకుంటూ చివరికి తనని తాను ప్రూవ్ చేసుకుంటాడు. ఇదే growth mindset కి ఓ పెర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. మన ఫ్యూచర్ ని నిర్ణయించేది మన మార్కులు కాదు, మన ఆలోచన విధానం. Fixed mindset ఉన్నవాడు ఒక గోడ దగ్గర ఆగిపోతే, growth mindset ఉన్నవాడు అదే గోడను ఓ మెట్టుగా వాడుకుని పైకెక్కుతాడు. అందుకే మన అందరం ఎప్పుడు growth mindset తోనే ముందుకు సాగాలి.
Challenges equal to opportunities. మన జీవితంలో ఛాలెంజెస్ ని ఎదుర్కొనే విధానం మన మైండ్ సెట్ ను రిఫ్లెక్ట్ చేస్తుంది. Fixed mindset ఉన్నవారు ఎప్పుడు ఛాలెంజ్ ను ఓ రిస్క్ గా చూస్తారు. నేను అటెంప్ట్ చేసి ఫెయిల్ అయితే అందరూ నన్ను చూసి నవ్వుతారు, నన్ను వీక్ అని అనుకుంటారు అన్న ఆలోచనలో ఆగిపోతారు. అందుకే వాళ్ళు ఎప్పుడు సేఫ్ జోన్ లోనే ఉండిపోతారు. కానీ growth mindset ఉన్నవారు ఛాలెంజెస్ ని ఒక గొప్ప ఆపర్చునిటీగా చూస్తారు. ఈసారి మిస్ అయినా పర్లేదు, నేర్చుకోవడానికి ఇది ఒక ఛాన్స్, ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్లీ ఇంప్రూవ్ అవుతాను అని అప్రోచ్ అవుతారు. ఒక యంగ్ క్రికెటర్ ని ఇమాజిన్ చేయండి. చివరి ఓవర్లో గెలవాలి అంటే ఓ 6 పరుగులు కావాలి అనుకోండి. కానీ మొదటి బంతికే అతడు ఒక పెద్ద షాట్ కొట్టి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు అనుకుందాం. ఇక్కడే రెండు రకాల మనస్తత్వాల మధ్య తేడా బయటపడుతుంది. Fixed mindset ఉన్న ప్లేయర్ వెంటనే నెగిటివ్ థాట్స్ లో మునిగిపోతాడు. నేను ఒత్తిడిని తట్టుకోలేను, ఇకపై నాకు అవకాశం రాదు అని నిరుత్సాహపడతాడు. ఆ తర్వాత ప్రాక్టీస్ లో కూడా సేఫ్ షాట్స్ మాత్రమే ఆడి తన కాన్ఫిడెన్స్ ను కోల్పోతాడు. కానీ growth mindset కలిగిన ప్లేయర్ మాత్రం వేరేలా రియాక్ట్ అవుతాడు. ఇది నాకు ఒక లెసన్, మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఎలా హ్యాండిల్ చేయాలో నేర్చుకోవాలి అని కోచ్ తో మాట్లాడి స్పెషల్ ప్రాక్టీస్ తీసుకుంటాడు. కొన్నాళ్లకు అదే ప్లేయర్ టఫ్ సిచ్యువేషన్ లో కూడా కామ్ గా ఆడి తన జట్టును విజయం వైపుకు నడిపిస్తాడు. ఇక్కడ మనం గ్రహించవలసిన సత్యం ఏమిటంటే, Fixed mindset కి ఫెయిల్యూర్ అంటే ఒక ఫుల్ స్టాప్. కానీ growth mindset కి కేవలం అది ఒక కామా, అంటే తర్వాత అడుగు వైపు తీసుకువెళ్ళే ఒక బ్రిడ్జ్ అన్నమాట. How mindset affects different areas of life. Doctor Carol Dweck research లో చెప్పిన ఒక పవర్ఫుల్ ట్రూత్ ఏమిటంటే, మన మైండ్ సెట్ ప్రాక్టికల్లీ మన లైఫ్ లోని అన్ని ఏరియాస్ మీద ఎఫెక్ట్ చూపుతుంది. బిజినెస్ అయినా, స్పోర్ట్స్ అయినా, రిలేషన్షిప్ అయినా, పేరెంటింగ్ అయినా. ఇప్పుడు బిజినెస్ అండ్ లీడర్షిప్ గురించి మాట్లాడితే, Fixed mindset ఉన్న లీడర్స్ మోస్ట్లీ తమని తాము జీనియస్ గా ప్రూవ్ చేసుకోవడానికి బిజీగా ఉంటారు. ఎంప్లాయీస్ దగ్గర నుండి టోటల్ పెర్ఫెక్షన్ ని డిమాండ్ చేస్తారు. దాని ఫలితం టీంలోని పీపుల్ తమ మిస్టేక్స్ ని అడ్మిట్ చేయడానికి కూడా భయపడతారు. చివరికి క్రియేటివిటీ డౌన్ అవుతుంది, అది కంపెనీకే డ్యామేజ్ అవుతుంది. కానీ growth mindset లీడర్స్ మాత్రం కంప్లీట్ ఆపోజిట్ గా ఆలోచిస్తారు. వాళ్ళు learning ని ఎంకరేజ్ చేస్తారు, టీం వర్క్ కి ఇంపార్టెన్స్ ఇస్తారు, తన ఫెయిల్యూర్స్ ని కూడా ఓపెన్ గా యాక్సెప్ట్ చేసి వాటి నుంచి నేర్చుకుంటారు. అందుకే వాళ్ళ కంపెనీస్ లాంగ్ టర్మ్ లో గ్రో అవుతాయి. ఇప్పుడు స్పోర్ట్స్ లోకి వస్తే, మన సొసైటీలో చాలా మంది న్యాచురల్ టాలెంట్ ని మాత్రమే సెలబ్రేట్ చేస్తారు. కానీ నిజానికి సక్సెస్ ని డిసైడ్ చేసేది continuous practice and resilience. Fixed mindset ఉన్న అథ్లెట్ కి టాలెంట్ ఎంత ఉన్నా ఒకసారి ఫెయిల్యూర్ వస్తే ఇక కొలాప్స్ అయిపోతాడు. కానీ growth mindset ఉన్న అథ్లెట్ మాత్రం మిస్టేక్స్ ని లెసన్ గా తీసుకుని కంటిన్యూస్ ట్రైనింగ్ తో తిరిగి బౌన్స్ బ్యాక్ అవుతారు, చివరికి లెజెండ్స్ అవుతారు. రిలేషన్షిప్స్ కూడా ఈ మైండ్ సెట్ మీద డిపెండ్ అవుతాయి. Fixed mindset ఉన్న వాళ్ళు పార్ట్నర్ ఫ్లాస్ మీదే ఎక్కువగా ఫోకస్ చేస్తారు. చిన్న ప్రాబ్లం రాగానే ఇక మనకు సెట్ కాదు అని సైడ్ అయిపోతారు. కానీ growth mindset ఉన్న వాళ్ళు రిలేషన్షిప్ ను ఒక షేర్డ్ జర్నీగా ట్రీట్ చేస్తారు. కమ్యూనికేషన్, పేషెన్స్, ఎఫర్ట్ తో ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేస్తారు.
ఫైనల్ గా పేరెంటింగ్ అండ్ టీచింగ్. ఇక్కడ డ్వెక్ రీసెర్చ్ ఒక మైండ్ బ్లోయింగ్ ఇన్సైట్ ఇచ్చింది. పేరెంట్స్ అండ్ టీచర్స్ ఇక్కడ పిల్లలకి నువ్వు చాలా ఇంటెలిజెంట్ అని ఎబిలిటీ ప్రైజ్ ఇస్తే ఫెయిల్ అయినప్పుడు ఆ పిల్లలు వెంటనే డిమోటివేట్ అయిపోతారు. అలా కాకుండా నువ్వు చాలా ఎఫర్ట్ పెట్టావు, ప్రాక్టీస్ బాగా చేసావు అని ఎఫర్ట్ ప్రైజ్ ఇస్తే పిల్లలు న్యూ ఛాలెంజెస్ ని యాక్సెప్ట్ చేయడానికి కాన్ఫిడెంట్ గా ముందడుగు వేస్తారు. growth mindset తో గైడ్ చేస్తే వాళ్ళలో resilience, perseverance, confidence naturally develop అవుతాయి. సో సింపుల్ గా చెప్పుకోవాలి అంటే fixed mindset ఫ్యూచర్ ని లిమిట్ చేస్తుంది, కానీ growth mindset ఫ్యూచర్ ని లిమిట్లెస్ చేస్తుంది. How to cultivate a growth mindset? Doctor Carol Dweck చెప్పినట్లు mindset అంటే ఒక బిలీఫ్. బిలీఫ్స్ ని మార్చగలం కాబట్టి మనం కూడా growth mindset ను కల్టివేట్ చేసుకోవచ్చు. కానీ ఇది ఒక్కసారిగా జరిగే ట్రాన్స్ఫర్మేషన్ కాదు. ఇది చిన్న చిన్న స్టెప్స్ వేసుకుంటూ స్లోలీ బిల్డ్ చేసుకోవాల్సిన ఒక జర్నీ. growth mindset ని డెవలప్ చేసుకోవడానికి 5 steps. Number 1, acknowledge your fixed mindset. మనలో fixed mindset thought వచ్చినప్పుడు వాటిని డినే చేయకుండా యాక్సెప్ట్ చేయాలి. సెల్ఫ్ జడ్జ్మెంట్ లేకుండా నేను ఇలా ఫీల్ అవుతున్నాను అని కామ్గా అబ్జర్వ్ చేయాలి. Number 2, become aware of your triggers. ఏ సిచ్యువేషన్లో మనలోని fixed mindset ట్రిగర్ అవుతుందో గమనించాలి. ఉదాహరణకి ఒక ఛాలెంజ్ ఎదురయ్యే సమయంలోనా లేదా ఎవరో మన మిస్టేక్స్ ని పాయింట్అవుట్ చేసినప్పుడా అనేది గమనించాలి. Number 3, name your fixed mindset persona. ఆ నెగిటివ్ థాట్స్ ను సీరియస్ గా కాకుండా దానికి ఒక ఫన్ నేమ్ ఇవ్వండి. ఎగ్జాంపుల్, నెగిటివ్ నాని లేదా డౌట్ రాజా. ఇలా పేరు పెడితే దాంతో మనకు ఈ వాయిస్ నా ఐడెంటిటీ కాదు, ఇది ఒక సపరేట్ అన్న క్లారిటీ వస్తుంది. Number 4, confront your fixed mindset persona. ఆ వాయిస్ యాక్టివ్ అయ్యే సమయంలో మనం కామ్గా నేను లెర్న్ అవటానికి, గ్రో అవటానికి ట్రై చేస్తున్నాను, ఫెయిల్యూర్ అంటే ఎండ్ కాదు, అది ఒక లెసన్ మాత్రమే అని చెప్పుకోవాలి. Number 5, take the growth journey. Growth mindset అనేది ఓవర్ నైట్ వచ్చే స్కిల్ కాదు. దీనికి కంటిన్యూస్ ఎఫర్ట్, పేషెన్స్, ప్రాక్టీస్ అవసరం. ఇక్కడ రియల్ షిఫ్ట్ ఏమిటంటే జడ్జ్ అండ్ బి జడ్జ్డ్ అనే ఫ్రేమ్వర్క్ నుండి లెర్న్ అండ్ హెల్ప్ లెర్న్ అనే పాజిటివ్ ఫ్రేమ్వర్క్ వైపు మూవ్ కావటం. growth mindset అంటే మనలోని ఫిక్స్డ్ థాట్స్ ను ఐడెంటిఫై చేసి వాటిని స్లోగా ఛాలెంజ్ చేస్తూ కంటిన్యూస్ గా లెర్న్ చేస్తూ ముందుకు సాగటం. ఎఫర్ట్, పేషెన్స్, ప్రాక్టీస్ ఇవే మన లాంగ్ టర్మ్ సక్సెస్ కి రియల్ కీ. సో ఫ్రెండ్స్, చివరిగా ఒకే ఒక పాయింట్ ని క్లియర్ గా గుర్తుంచుకోండి. Fixed mindset మన ఫ్యూచర్ ని లాక్ చేస్తుంది, కానీ growth mindset మన ఫ్యూచర్ ని అన్లాక్ చేస్తుంది. మనకు వచ్చిన ఫెయిల్యూర్స్ అని ఎండ్ కాదని, అవి ఒక కొత్త బిగినింగ్స్ అని యాక్సెప్ట్ చేసినప్పుడు మనం ఏదైనా అచీవ్ చేయగలుగుతాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఇన్స్పైరింగ్ కంటెంట్ కోసం kasturivijayam ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా హెల్ప్ అవుతుందని అనిపిస్తే వాళ్ళతో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. టుగెదర్ మనం growth mindset తో ముందుకు సాగుతాం.